చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 144 సెక్షన్ విధింపు. మియాపూర్ చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 144 సెక్షన్ విధించారు సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి. మియాపూర్ ప్రాంతంలోని స్టాలిన్ నగర్, మిగతా ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా జరుగుతున్న గొడవల నేపథ్యంలో పోలీస్ బందోబస్తు భారీగా పెంచారు. అలాగే 144 సెక్షన్ అమలు చేశారు. ఆ ప్రాంతంలో గుంపులుగా ఎవరు తిరిగినా వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పి సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి 144 సెక్షన్ నోటిఫికేషన్ విడుదల చేశారు.
ఇట్లా కొట్టుపడదు ఇంకా ఇట్టేందుకు చేస్తున్నాడు?
నేను తీస్తా, ఫొటోస్ తీస్తాను.
Okay sir.
మీరు ఏదో అడిగితే నేను చెప్పేస్తాను.
లాస్ట్ 3 డేస్ నుంచి ఇన్ని వేల మంది రావడానికి వాళ్ళకి ఏంటి సార్, వదంతులు ఎవరు సృష్టించారనేది ఏమన్నా ఒక ఐడియా వచ్చిందా సార్?
ఇప్పుడు నిన్న లాస్ట్ I think 19th నుంచి ఇక్కడ నంబర్స్లో గ్యాదర్ అవుతున్నారు. నిన్న కొంచెం లార్జ్ నంబర్స్లో వచ్చారు. They are asking HMDA to give the land to them, government వాళ్ళకి ఇచ్చేయాలని చెప్తున్నారు. సో నిన్న హెచ్ఎండిఏ నుంచి వాళ్ళకి and I think revenue department నుంచి వాళ్ళకి చెప్పడం జరిగింది దట్ వాళ్ళకి ఏమైనా ఉంటే వాళ్ళు ప్రాపర్ విధంగా రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఈ ల్యాండ్ హెచ్ఎండిఏ పొజిషన్లో ఉంది అండ్ దీనికి డిస్టర్బ్ చేయకూడదు, ఇక్కడ సిచ్యువేషన్ డిస్టర్బ్ చేయకూడదు. ఎలాగైనా ఎవరికైనా ఏమైనా రిక్వెస్ట్ కానీ ఏమైనా రిప్రజెంటేషన్ ఉంటే వాళ్ళు ప్రాపర్ పద్ధతిలో అది కన్సర్న్డ్ ఆఫీసర్స్కి ఇస్తే వాళ్ళకి దానికి ఎలా డిస్పోజ్ చేయాలి, ఏం చేయాలి, దాని మీద ఏం డిసిషన్ తీసుకోవాలి తీసుకుంటారు. కానీ నిన్న కొందరు వచ్చి ఇక్కడ ఇష్యూ చేయడం అండ్ కొంచెం ప్రాబ్లం చేయడం, దాంట్లో కొందరు ఎలిమెంట్స్ కొంచెం ఇక్కడ స్టోన్ పెల్టింగ్ చేయడం, వైలెన్స్కి పాల్పడడం చేశారు. సో కేసెస్ కూడా బుక్ అయినాయి. ఈరోజు ఆల్సో నిన్న కూడా ఫోర్స్ పెట్టాం, ఈరోజు కూడా డిఫరెంట్ అరౌండ్ ఈ స్థలం చుట్టుపక్క ఫోర్స్ పెట్టాం. ఈరోజు పొద్దున నుంచి 144 సెక్షన్ అమలు చేసాము. సో ఎవరు కూడా ఇక్కడ గ్యాదర్ కాకూడదని చెప్పాము. మియాపూర్ చందానగర్ లిమిట్స్లో 5 persons more gather కాకూడదు అండ్ ఏం డిస్టర్బ్ చేయకూడదు. ఎవరు ఇక్కడ లోకల్ లేరు వాళ్ళు కూడా రాకూడదు. చాలామంది we have notice that ఇక్కడ చుట్టుపక్కల కాకుండా బయట నుంచి వేరే జిల్లాల నుంచి కూడా వచ్చారు. సో అది కూడా రాకూడదని చెప్తున్నాం. ఏమైనా ఎవరికి రిప్రజెంటేషన్ ఉంటే కన్సర్న్ ఆఫీసర్స్కి పోయి వాళ్ళు పద్ధతి ప్రకారం ఇస్తే దాని మీద వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకోవాలి.
Sir, issue
వాళ్ళకి ఫస్ట్ నుంచే రిక్వెస్ట్ చేస్తున్నాం దట్ వాళ్ళు గవర్నమెంట్కి ఆర్ కన్సర్న్ ఆఫీసర్స్కి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటే వాళ్ళు ఎలా డిసిషన్ తీసుకుంటే ఆ ప్రకారంగా వెళ్తారు.
సార్, చాలామంది అమాయకులే వచ్చారు ఇక్కడికి. దీని వెనకాల స్టార్టింగ్లో కొంతమంది ఇద్దరు మహిళలు ఉన్నారని తెలిసింది. ఏంటో దాని మీద వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? వాళ్ళే వాట్సాప్లో మెసేజ్లు పెట్టారంట ఆ గ్రూప్స్లో.
ఎవరు కూడా వీళ్ళకి ప్రొవోక్ చేసిన వాళ్ళు అంటే వాళ్ళకి మిస్గైడ్ చేసి ఇలాంటి ల్యాండ్ ఉంది ఇలాగొచ్చి కబ్జా చేసుకోవచ్చు అలాంటి చేసిన వాళ్ళ మీద మేము కేసు కూడా కట్టాము. వాళ్ళకి అరెస్ట్ చేయడం జరుగుతుంది, వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అపోజిషన్ పార్టీ లీడర్లు కొంతమంది మహిళలు చేసిరనేది సార్. ఖానామెట్కి సంబంధించిన వాళ్ళు కొంత, మియాపూర్ ఇక్కడ కొంతమంది అట్లా ఉన్నారని చెప్పి పర్టికులర్ నేమ్స్ కూడా ఐడెంటిఫై అయినాయి సార్. వాళ్ళ మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారు?
ఎవ్వరు కూడా పబ్లిక్కి మిస్గైడ్ చేసి వాళ్ళకి ఇన్నోసెంట్కి చెప్పి ఇలాగొచ్చి ఇక్కడ ఈ విధంగా చేస్తే ఏమో జరిగిపోతుంది అని అలాగా మిస్గైడ్ చేస్తూ ఉంటే వాళ్ళ మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you.